రాష్ట్రంలోని యువత, మహిళల్లో నైపుణ్యాలు పెంపొందించేందుకు కూటమి ప్రభుత్వం సరికొత్త ఆలోచనతో ముందుకొచ్చింది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు నైపుణ్య గణన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాజధాని గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా సర్వే ప్రారంభమైంది. ఉద్యోగ, ఉపాధి అవకాశాలను అన్వేషించే వారికి నైపుణ్యాల అంచనా, శిక్షణ అందించే కార్యక్రమాన్ని ప్రజలు స్వాగతిస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికలకు ముందు కూటమి పార్టీలు ఇచ్చిన హామీల్లో నైపుణ్య గణన ఒకటి. రాష్ట్రంలో చదువుకున్న యువతలో కొందరు ఆర్థిక ఇబ్బందులు, వనరుల కొరతతో నైపుణ్య శిక్షణకు దూరమవుతున్నారు. ఉద్యోగ ఉపాధి కల్పనే లక్ష్యంగా నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు ప్రభుత్వం నైపుణ్య గణన చేపట్టింది. యువత, మహిళల్లో నైపుణ్యాల్ని అభివృద్ధి చేయడం, పరిశ్రమలు, కంపెనీల అవసరాలు తీర్చేలా తయారు చేయడం నైపుణ్య గణన ప్రధాన ఉద్దేశ్యం. ఈ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గంతో పాటు రాజధాని ప్రాంతమైన తుళ్లూరు మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వం ఎంపిక చేసింది. సెప్టెంబర్ ముప్పైన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ శాఖ, సిడాప్, నాక్ సిబ్బంది నైపుణ్య గణన నిర్వహిస్తున్నారు. మంగళగిరి అర్బన్, తాడేపల్లి, దుగ్గిరాల, అలాగే రాజధాని ప్రాంతంలోని పదహారు గ్రామాల్ని కలిపి ఐదు భాగాలుగా విభజించారు. మొత్తం లక్ష అరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఒక్క కుటుంబాల సమాచారం సేకరిస్తున్నారు. దీనికోసం ప్రత్యేకంగా యాప్ తయారు చేశారు. మొత్తం ఆరు వందల డెబ్బై ఐదు సిబ్బంది సర్వేలో పాల్గొంటున్నారు. ఒక్కో వ్యక్తి నుంచి సేకరించిన సమాచారాన్ని యాప్లో నిక్షిప్తం చేస్తున్నారు. అక్షరాస్యులా కాదా, ఉద్యోగులా, చదువు పూర్తయినా ఉద్యోగం రానివారా, ఉద్యోగం సంఘటిత రంగమా అసంఘటిత రంగమా, నిరుద్యోగుల విద్యార్హతలు, ఇలా ఇరవై ఐదు రకాల ప్రశ్నల ద్వారా సమాచారం సేకరిస్తున్నారు. ముప్పై రోజుల్లో సర్వే పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సర్వే ద్వారా సేకరించిన సమాచారం సుమారు ఇరవై ఏళ్ల పాటు నైపుణ్య ఉపాధి కల్పనకు ఉపయోగపడుతుందని అధికారులు భావిస్తున్నారు.
కొందరు చదువుకుని ఖాళీగా ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకుని తక్కువ దీంట్లో ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ జాబ్ యాక్చువల్గా చదువు లేకున్నా కూడా కొన్ని స్కిల్స్ ఉంటాయి. సో ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉంటారు, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఉంటారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క నైపుణ్యం ఏముంది, వాళ్ళు ఏం యాక్చువల్గా వాళ్ళకి అంబిషన్స్ ఏమున్నాయి అంటే స్కిల్ దీంట్లో ఏమైతే స్కిల్స్ తీసుకోవాలనుకుంటారో అంతా కూడా ఈ గణన ఒకటి చేపడుతున్నారు, సర్వే ఒకటి చేస్తున్నారు. దీనివల్ల మొత్తం కూడా ఒక మనకు ఎక్కడైతే గ్యాప్ ఎక్కడ ఉందో, స్కిల్ ఏ రిక్వైర్మెంట్లో గ్యాప్ ఉందో అవన్నీ కూడా అనలైజ్ చేస్తాం జరుగుతుంది. అనలైజ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత దీని మీద ఒక పాలసీ డెసిషన్ గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇప్పుడు మనకు సంబంధించిన వరకు దాదాపు మనకు మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో అన్ని సచివాలయాల్లో స్టాఫ్ని కూడా దీనికి వినియోగించడం జరుగుతుంది. ఫస్ట్లో ఇంతవరకు అయితే ఎక్కడ జరగలేదు. ఈ స్కిల్ సెన్సస్ అనేది ఫస్ట్ టైం చేస్తున్నారు. దీని దీనివల్ల మంచి ఒక ఎస్పెషల్లీ యూత్కి కానీ, తర్వాత అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి కానీ, తర్వాత అండర్ ఎంప్లాయ్మెంట్ కానీ చాలా బెనిఫిట్స్ ఉండడానికి అవకాశం ఉంది.
పదిహేనేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య వయస్సున్న అందరి నైపుణ్యాల్ని లెక్కిస్తున్నారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతే కాకుండా వ్యవసాయం సహా ఇతర వృత్తుల్ని నైపుణ్య గణనలోకి తీసుకుంటున్నారు. ఈ సర్వేపై ప్రజల నుంచి సానుకూలత వ్యక్తమవుతోంది. తమకు ఏ తరహా శిక్షణ కావాలో కూడా వారు చెబుతున్నారు.
చాలా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కానీ, అండర్ గ్రాడ్యుయేట్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ ఇలా తీ గ్రాడ్యుయేట్ చేసేసేసి చాలామంది ఖాళీగా ఉంటున్నారు. ఇలాంటి టైంలో మనకి ఈ గవర్నమెంట్ నుంచి స్కిల్ సెన్సెస్ అనే ప్రోగ్రామ్ ద్వారా మంగళగిరిని ఎంచుకోవడం జరిగింది, పైలట్ ప్రోగ్రామ్ ద్వారా. సో దాని ద్వారా ఏంటంటే మనకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం ద్వారా చాలామంది నిరుద్యోగులకి చాలామందికి ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది హైదరాబాద్లో మనకి ట్రైనింగ్ తీసుకోవాలని ఇలా అమీర్పేట అని, ఇట్లా కేపీహెచ్బీ అని ఇలా చాలా చాలా ట్రైనింగ్లు తీసుకోవడానికి thirty thou thirty thousand thirty five thousand అవుతుంది. సో అదే మనకి ఇక్కడ ఫ్రీగా ట్రైనింగ్ అందిస్తే చాలామందికి బిలో మిడిల్ క్లాస్ అనే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని నా ఆలోచన. మనకు ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ చేసాం, దాంట్లో మనం ఏం చేయాలనుకుంటున్నాం, నీ ఏ స్కిల్ ఓరియంటెడ్ ద్వారా చేయాలనుకుంటున్నాం అనేది చూసి దాన్ని బట్టి మనకి అందజేస్తారు ఆ స్కిల్ అనేది. మనం ఒకవేళ బిజినెస్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉందంటే ఆంటర్ప్రినర్ స్కిల్స్ ఏమన్నా కావాలా, ఓకే కావాలంటే అవి అందజేయడానికి రెడీగా ఉంటారు వాళ్ళు.
అంటే మాకు ఏమైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ వేటిలో ఉందో కనుక్కొని దాని గురించి మేము ఏదైతే చేయాలి అనుకుంటున్నామో వాటి గురించి ప్రోత్సహిస్తున్నారు, చెప్తున్నారు. మీకు దేంట్లో అంటే నేర్చుకోవాలనుకుంటున్నారో చెప్తే దాని గురించి మేము ప్రభుత్వానికి చెప్తామండి అని సర్వే చేసుకుంటున్నారు. మేము కంప్యూటర్లో స్కిల్స్ ఏమైనా నేర్పిస్తారేమో, మాకు ఏదైనా రేపు ఉపయోగపడుతుంది జాబ్ పరంగా అని మేము అడుగుతున్నాము.
బీటెక్ చేశాను, ప్రస్తుతానికి ఖాళీ. అది ప్రస్తుతానికి ఏమైనా జాబ్ వస్తాయని, ఏమైనా సాఫ్ట్వేర్ సైడ్ అలాంటిది ఏమైనా ఏమైనా ట్రైనింగ్ ఇచ్చి కోచింగ్ లాంటివి ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు ఏమైనా కల్పిస్తే బాగుంటుంది.
పైలట్ ప్రాజెక్టులో క్షేత్రస్థాయిలో తలెత్తే సమస్యల్ని సరిదిద్ది రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్ ప్రక్రియను ప్రారంభించనున్నారు.